మరి లేటెస్ట్ గానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా ముదావహం. మరి భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అయినటువంటి మౌలానా అబ్దుల్ కలాం గారి యొక్క జయంతిని మరి జాతీయ స్థాయిలో మరి దీన్ని ఒక విద్యా దినోత్సవంగా మరి నిర్వహించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఆయన కుల మతాలకు అతీతంగా ఆ రోజు ఆయన సేవలు అందించబట్టే ఈరోజు దేశవ్యాప్తంగా దీన్ని జాతీయ విద్యా దినోత్సవంగా ప్రకటించి ఈ నవంబర్ 11ను ఇలా సెలబ్రేట్ చేసుకోమని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. మరి ఇలాంటి నాయకులు మనలో స్ఫూర్తిని నింపబట్టి ఈరోజు ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని ఒక జాతీయ పర్వదినంగా జరుపుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఇలాంటి జాతీయ పర్వదినాలే ఆ యొక్క నాయకుల యొక్క సేవల్ని ఓసారి స్మరణ చేసుకుంటూ వారి బాటలోనే మనం ముందుకు సాగాలనేటువంటి సత్సంకల్పంతోనే ఇలాంటి జాతీయ పర్వదినాలు సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఇది.
అదేవిధంగా ఈ సభను అలంకరించినటువంటి పెద్దలు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి కుల మతాలకు అతీతంగా వచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనము జాతీయ విద్యా రంగానికి సంబంధించినటువంటి ఈ అంశాన్ని నిర్వహించుకోవడం వెనుక మన జాతీయ నాయకుల యొక్క చాలా అమూల్యమైనటువంటి త్యాగాలు ఉన్నాయి. ఆ త్యాగాలను స్మరించుకుంటేనే మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఆయన జన్మించిన తర్వాత ఆయన చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. స్వాతంత్ర సమరయోధులుగా ఆయన చాలా ఖ్యాతిగాంచారు. కుల మతాలకు అతీతంగా ఉండేందుకు చాలా ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఉర్దూ సాహిత్యం కానివ్వండి, తెలుగు సాహిత్యం కానివ్వండి, అనేక పుస్తకాలు ఆయన సమాజం కోసము పరితపిస్తూ రాయడం జరిగింది. ఆ పుస్తకాలు చాలా పుస్తకాలు ఉండడం జరిగింది. ఆయన ఉద్దేశము ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ విద్యావేత్తలు కావాలి. ఆయనకు విద్యాశాఖ మంత్రిగా పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే ఆయన విద్య కోసము చాలా తాపత్రయపడేవారు. ప్రతి విద్యార్థి, ప్రతి మనిషి మంచి సంకల్పంతో అనేక విద్యలను చదివి ముందుకు వెళ్ళాలనేటటువంటి ఆయన ఆశయాన్ని ఉద్దేశించి ఆయన్ను భారతరత్న అనేటటువంటి బిరుదు కూడా ఇవ్వడము జరిగింది. తర్వాత.
నేడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జీవితము ఎంతో సుసంపన్నమైనది. ఆయన గురించి తెలియని భారతీయుడు అంటూ ఎవరు లేరు. భారతరత్న బిరుదాంకితుడు, స్వాతంత్ర సమరయోధుడు, తత్వవేత్త, త్యాగశీలి, భారతదేశ స్వాతంత్రం కోసము జాతిపిత మహాత్మా గాంధీ గారితోటి అడుగులు వేసిన గొప్ప వ్యక్తి, స్వాతంత్ర పోరాటంలో తన ఆస్తిపాస్తులను కూడా త్యజించిన మహా దానకర్ణుడు. అటువంటి గొప్ప వ్యక్తి పేరిట జాతీయ విద్యా దినంగా జరుపుకోవడము నిజంగా చాలా అదృష్టమైన విషయము. విద్య అంటే ఆయనకు ఎంతో మక్కువ. విద్యార్థులు ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన తరుణము. ఆయన జీవిత చరిత్ర ప్రతి తరగతి గదిలో కూడా వినపడాలి. ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా జాతిపిత మహాత్మా గాంధీ గారి సూచన మేరకు ఆనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి భారతదేశ కేంద్ర ప్రభుత్వంలో ఆయనకు మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఆయనను నియమించడం జరిగింది. ఆ పదవికి వన్నె తెచ్చిన గొప్ప మనిషి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఎటువంటి కులమతాల భేషజాలు లేకుండా, ఎటువంటి పార్షియాలిటీస్ లేకుండా చక్కగా జవహర్లాల్ నెహ్రూ గారికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మహామహుల మధ్యన ఎంతో వినయంతో, ఎంతో చాకచక్యంతో తనకున్న పరిజ్ఞానాన్ని భారతదేశ విద్యా అభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప దార్శనికుడు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి బాల్య దశలోని ఇటువంటి మహానుభావుల చరిత్రలు తెలుసుకుని వారి జీవితంలో వాళ్ళు సాధించిన విజయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళే సమయం ఇది. ఇటువంటి కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడము నిజంగా మనము గంగా జమున తెహజీబ్ లాగా హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులందరం భాయ్ భాయ్ లాగా ఇటువంటి ప్రతి ఒక్క త్యాగధనుల జీవిత చరిత్రలను, వాళ్ళ జయంతులను, వర్ధంతులను చక్కగా జరుపుకొని సోదర భావంతో ముందుకు వెళ్ళాల్సిన సమయం ఇది. ఈ అవకాశాన్ని కల్పించి ఇక్కడికి అందరికీ హాజరైన పెద్దలకు, పండితులకు, ఉలేమాలకు, జర్నలిస్టులకు, పుర ప్రముఖులకు, విశ్రాంత ఉద్యోగులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
ఈ కార్యక్రమానికి నా వంతు నేను ప్రయత్నించాను, కానీ మీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం సక్సెస్ అయినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం అనేది ఒక రాజకీయ పరంగా కార్యక్రమం కాదు, ఇది మన దేశం పట్ల ఒక కార్యక్రమం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఇటువంటి సమయంలో మనమందరం గుర్తు చేసుకుంటే భావి తరాలకు కూడా తెలవాలి. ఈ దేశం కోసం ఎవరు పోరాడారు, ఎవరు ఎంత పోరాడారు, ఎంత కృషి చేస్తే మన దేశంలో మనమందరం స్వతంత్రంగా తిరగలుగుతున్నాం అనే విషయం కూడా మనం తెలుసుకోవాలనే చిన్న తపన. నేను మధ్యాహ్నము టీవీ చూస్తూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన పొద్దున్నే చేసినట్టుంది కార్యక్రమం, కానీ నేను 12 గంటలకు ఆయన చిత్రపటానికి మాల వేస్తుంటే చూశాను. ఆ చూసినట్టే నాకు తట్టింది, అరే రే మన ఖమ్మంలో కూడా చేస్తే అందరినీ కలుపుగా చేస్తే అందరికి గుర్తుగా ఉంటుంది కదా, ఇంత పెద్ద మహనీయుల ప్రోగ్రాంలకు మనము చేయకపోతే తెలిసి కూడా తెలియకుండా ఉన్నారు చాలామంది ఉన్నారు. అందరిలో ఉంది తపన చేయాలని, కానీ నాకెందుకులే నాకెందుకులే అనే భావన అందరిలో ఉంది. అదొక్కటి తొలగించి ఏ కార్యక్రమమైనా దేశం కోసం పోరాడిన ప్రతి ఒక్క మహనీయుల కోసము ప్రతి కార్యక్రమం అందరూ తనంతుగా చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే పిలిచినట్టునే వచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా. అదేవిధంగా మన లయన్స్ క్లబ్ అధ్యక్షుల వారు మరియు మన పులి శ్రీనివాసులు గారు వారికి కూడా ఆహ్వానించిన వెంటనే వచ్చేసినందుకు వారికి కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మనమందరం ఇప్పుడు ఈ పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న కేక్ కటింగ్ ఉంది. అందరూ
భారతదేశ స్వతంత్రం యుద్ధంలో పాల్గొని దాదాపు 10 సంవత్సరాలు జైలు కాలం గడిపిన వ్యక్తి, భారతదేశానికి మొట్టమొదటి విద్యా యూనివర్సిటీని తన సొంత డబ్బులతో నిర్మించిన వ్యక్తి డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క 137వ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఆయన స్వతంత్ర సమర యుద్ధంలో పాల్గొని 10 సంవత్సరాలు జైలులో ఉండి మళ్ళీ బయటికి వచ్చి తన సొంత డబ్బులతో ఈ భారతదేశానికి మొట్టమొదటి యూనివర్సిటీని అందించి విద్యని ప్రోత్సహించారు. అంతేకాకుండా మనము సాహితీ అకాడమీని కానీ, లలిత కళ అకాడమీని కానీ, ఐఐటిని కానీ ప్రోత్సహించింది ఈయనే. అందువల్ల ఈయనని మనము భారతదేశ విద్యాశాఖ మొట్టమొదటి మంత్రిగా నియమించిన తర్వాత నేషనల్ ఎడ్యుకేషన్ డేగా మనం ఈరోజు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆయన చేసిన త్యాగం ఇదే. వేరే ఎక్కడి నుంచో వచ్చినా కూడా ఈ భారతదేశంలో పుట్టి పెరిగి 10 సంవత్సరాలు జైలు కాలం గడిపి యూనివర్సిటీలను అందించి అన్ని చేశారు కాబట్టి ఆయనని నేషనల్ ఎడ్యుకేషన్ డేగా ఆయన జయంతి తరపున జరుపుకుంటున్నాం.
ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు మాట్లాడాలనుకుంటే వచ్చి మాట్లాడొచ్చు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయం తెలిసి ఉంటుంది, అది ఇటువంటి వాళ్ళు వ్యక్తపరచాలి. ఇప్పుడు మా అధ్యక్షులు గారు.
రాత్రి జరిగినటువంటి ఢిల్లీలో ఆత్మాహుతి దళం అంటే దేశం మీద దాడి జరిగిన సందర్భంగా చనిపోయిన కుటుంబాలకు వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒక నిమిషం మౌనం పాటిద్దాం. Thank you. అందరూ.
జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్. జై హింద్.
అందరూ దయచేసి వెళ్ళకండి ప్లీజ్. జనగణమనతో మనం ముగిద్దాం.